మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. కలనైన తలంచలేదే నీలో ఈ సౌభాగ్యము, వర్ణించలేను స్వామి నీ గొప్ప కార్యాలను. నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా, నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. ప్రతి గెలుపు బాటలోన చైతన్య స్ఫూర్తి నీవై నడిపించుచున్న నేర్పరి. ప్రతి గెలుపు బాటలోన చైతన్య స్ఫూర్తి నీవై నడిపించుచున్న నేర్పరి. అలుపెరుగని పోరాటాలే ఊహించని ఉప్పెనలై నన్ను నిలువనీయని వేళలో హృదయాన్న కొలువైయున్న ఇశ్రాయేలు దైవమా, జయమిచ్చి నడిపించితివే నీ ఖ్యాతికై. తడి కన్నులనే తుడిచిన నేస్తం ఇలలో నీవే కదా యేసయ్యా. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం, నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. విశ్వమంత ఆరాధించే స్వర్ణరాజ్య నిర్మాతవు, స్థాపించుము నీ ప్రేమ సామ్రాజ్యము.
విశ్వమంత ఆరాధించే స్వర్ణ రాజ్య నిర్మాతవు, స్థాపించుము నీ ప్రేమ సామ్రాజ్యము. శుద్ధులైన వారికి ఫలములిచ్చు నిర్ణేతవు, ఆ గడియ వరకు విడువకు నే వేచియున్నాను నీ రాక కోసమే. శ్రేష్టమైన స్వాస్థ్యము కోసం సిద్ధపరచుమా. నా ఊహలలో ఆశల సౌధం ఇలలో నీవేనయ్యా యేసయ్యా. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. కలనైన తలంచలేదే నీలో ఈ సౌభాగ్యము, వర్ణించలేను స్వామి నీ గొప్ప కార్యాలను. నీ సాటి లేరు ఇలలో అద్వితీయుడా. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. మదిలోన నీ రూపం నీ నిత్య సంకల్పం ప్రతిఫలింపజేయునే ఎన్నడు. Glory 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 glory. Hallelujah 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 hallelujah.
ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు అంటే దేవుడికి చాలా చాలా ఇష్టం. అయితే ఏం జరిగింది? ఆ రాజు మీదకి యుద్ధానికి వచ్చారు. ఒక చెరువు అయినా ఒక ఇల్లు అయినా ఏదైనా ఎన్ని మూలలు ఉంటాయి? 4 మూలలు ఉంటాయి. 3 మూలల నుండి యుద్ధానికి వచ్చేసారు. సముద్ర ఇసుకంత విస్తారమైన ప్రజలు యుద్ధానికి వచ్చేసారు. ఎవరి మీదకి? దేవుడికి ఎవరైతే ఇష్టమో ఆ రాజు మీదకి. ఆయన పేరు యెహోషాపాతు. అంతలో కొందరు వచ్చి అన్నారు, సముద్రం ఆవల నుండి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వస్తుంది, చిత్తగించి వారు హససోను వారు మార్గం ఎన్గెదీలో ఉన్నారని యెహోషాపాతుకు తెలిసింది. ఇంకొక ప్రజలు వచ్చేసారు సముద్ర తీరాన్ని నుండి, చూసారా, సిరియన్లు. ఇలా వచ్చేసరికి యెహోషాపాతు ఏం చేశాడు? అందుకు యెహోషాపాతు భయపడ్డాడు. రాజు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకున్నాడు. రెండవ దిన వృత్తాంతుల గ్రంథం 20వ అధ్యాయంలో దేవుని దగ్గర మనసు నిలుపుకున్నాడట విచారణ చేయటానికి. ప్రార్థన చేసి, ప్రభువా వీళ్ళు యుద్ధానికి వచ్చారు కదా, నన్ను వెళ్ళమంటావా వద్దంటావా? వాళ్ళు ఆల్రెడీ యుద్ధానికి వచ్చేసారు, ఎవరన్నా మనతో మాట్లాడడానికి వచ్చి బయట నిలబడ్డారనుకోండి గుమ్మం దగ్గర, మనం వెళ్ళి మాట్లాడతామా లేదా, వెళ్తామా లేదా, ఎవరో ఒకరు ఎందుకు వచ్చారు ఏంటని అడుగుతాం కదా. అయితే వాళ్ళు యుద్ధానికి వచ్చేసి ఆల్రెడీ ఉంటే యెహోషాపాతు రాజు ఏం చేస్తున్నాడంటే భయపడి యెహోవా యొద్ద దేవుని దగ్గర విచారణ చేయడానికి మనసు నిలుపుకున్నాడట. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, దేవుడు ఏమంటాడో అని మనసు నిలుపుకున్నాడట. వెళ్ళి మనసుని నిలుపుకోకుండా వాళ్ళతో మాట్లాడేసి మీరు వస్తే మేము రాలేమేంటని, యుద్ధానికి మేము కూడా వస్తాం అని చెప్పి వాళ్ళతో వ్యతిరేకంగా మాట్లాడలేదు. అయితే యుద్ధానికి వచ్చిన వారితో యెహోషాపాతు రాజు ఏం మాట్లాడకుండా ఏం చేశాడంటే దేవుని దగ్గర విచారణ చేయడానికి మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినం ప్రకటించాడట. యూదా దేశం అంతా కూడా ఉపవాస దినం ప్రకటించాడు. ఆ దేశంలో ఏం జరిగిందంటే యూదావారు యెహోవా వలన సహాయం నాకు వేడుకుంటే మీరందరూ కూడిరండి. దేశమంతటా ఉపవాస దినం ప్రకటించాడు ఈ యొక్క యెహోషాపాతు రాజు. ఇది ఇతను దేవునికి ఇష్టమైన బిడ్డ కదా. దేవునికి ఇష్టమైన బిడ్డలకి శ్రమలు రావా, శోధనలు రావా? వస్తాయి. మరి యెహోషాపాతు రాజుకు వచ్చింది కదా. యెహోషాపాతు రాజు అంటే దేవుడికి చాలా చాలా ఇష్టం. ఇతనికి కూడా దేవుడు అంటే చాలా ఇష్టం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు దేవుడు అంటే చాలా ఇష్టం అయితేనే దేవుడు కూడా నిన్ను ఇష్టపడేది. హల్లెలూయా. నువ్వు వేరేదో ఇష్టపడితే దేవుడు నిన్ను ఇష్టపడాడు. అయితే ఈ రాజు ఏం చేశాడంటే దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి మనసు నిలుపుకొని, యూదావారులారా మీరందరూ దేశమంతటా ఉపవాసం ఉండండి, మన మీదకి ఇలా యుద్ధానికి వచ్చారు, మీరందరూ ఉపవాసం ఉండి ఏం చేయాలి, దేవుని మందిరానికి రావాలని చెప్పాడు. చూసారా, దేవుని మందిరానికి రావాలి అని చెప్పాడు. రాత్రి కూడా మనం ఒక వాక్యం చదివాం ఉపవాసం గురించి. అందరూ కూడా దేశంలో పెద్దలు కూడా చిన్నలు కూడా అందరూ దేవుని మందిరానికి రావాలి, ఉపవాస దినం ప్రకటించాలి. ఎందుకంటే ధాన్యము పాడైపోతుంది, పొలాలు పాడైపోతున్నాయి, ధాన్యం మట్టి బిడ్డల కింద కుళ్ళిపోతుంది, వరదలు వచ్చి వర్షాలు వచ్చి వాటిలో పాడైపోయి రకరకాలుగా అయిపోయింది కదా మనంతా. దేశమంతా ప్రజలందరూ కూడా ఉపవాస దినము పాటించాలి. ఎక్కడ? దేవుని మందిరంలో. యోవేలు గ్రంథం నుండి దేవుడు మాట్లాడారు రాత్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే ఉపవాస దినం పాటించాలి అని చెప్పి మీరంతా రండి అని చెప్పి దేశం మొత్తానికి కబురు పెట్టాడు ఈ యొక్క యెహోషాపాతు రాజు. అలానే అందరూ కూడా దేవుని యొక్క మందిరంలో క్రొత్తశాల ఎదుట సమాజంగా కూడి యూదా యెరూషలేము జనులందరూ వచ్చారట. యూదా వారు యెరూషలేము జనులు మొత్తం అందరూ వచ్చారు. మధ్యన నిలబడి యెహోషాపాతు యెహోషాపాతు రాజు యెహోవా మందిరంలో కొత్త శాల ఎదుట సమాజముకున్న యూదా యెరూషలేముల జనుల మధ్య నిలబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందును దేవుడు అయి ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఏమన్నాడు? అన్యజనులు దేవుని ఎరగని వారి రాజ్యాలు కూడా ఎవరు ఏలుతున్నారు? నీవే. అన్యజనుల రాజ్యాలు కూడా నీవే ఏలువాడు. ఇప్పుడు అలా ఏం చేస్తారు తెలుసా? మా మీదకే యుద్ధం ఇచ్చారు. అన్యజనులు నిన్ను ఎరగని వారు, వాళ్ళ రాజ్యాలు నువ్వే ఏలుబడి చేస్తున్నావు. అయినా సరే వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు మా మీదకి యుద్ధానికి వచ్చారయ్యా. మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడు అయి ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలం గలవాడు, పరాక్రమం గలవాడువు. అయితే నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుణ్ణి ఎదిరించడానికి ఎవరికి బలం ఉంటుందండి? మనిషి ఎక్కడ, దేవుడు ఎక్కడ, దెయ్యం ఎక్కడ? హల్లెలూయా. మనిషి ఎక్కడ, దేవుడు ఎక్కడ, దెయ్యం ఎక్కడ? దేవుణ్ణి ఎదిరించడానికి ఎవరికి బలం చాలదు అని చెప్పి ఈ రాజు దేవునికి మందిరంలో అందరినీ సమకూర్చాడు. యూదా దేశంలో ఉన్న వారిని, యెరూషలేములో ఉన్న వారిని సమకూర్చి క్రొత్తశాల ఎదుట వారందరూ కూడి ఉండగా వారి మధ్య నిలబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు బాహుబలం గలవాడువు, నీవు ఆకాశమందు దేవుడు అయి ఉన్నావు. యెహోవా, నీవు ఆకాశమందు దేవుడు అయి ఉన్నావు, అన్ని జనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలం గలవాడు, పరాక్రమం గలవాడు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదయ్యా. నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దీన్ని నువ్వు శాశ్వతంగా ఇచ్చావు కదా, నువ్వు శాశ్వతంగా ఇచ్చావు కదా. నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట ఈ దేశపు కాపురస్తులందరినీ కూడా తోలివేశావు. ఈ దేశంలో కాపురున్న వాళ్ళందరినీ తోలివేసి ఏం చేసావంటే నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దీన్ని శాశ్వతంగా ఇచ్చాం. మా దేవుడువు నీవే. వారు అందులో నివాసం చేసి కీడైన్ను, యుద్ధమైన్ను, తీర్పైన్ను, తెగులైన్ను, కరవైన్ను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుటను నీ ఎదుటను నిలబడి మా శ్రమలలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షిస్తావని అనుకుని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని మా పితరులు కట్టించారు. ఈ నీ పరిశుద్ధ మందిరమును కట్టించారు, నీ మందిరమును పరిశుద్ధ స్థలమును కట్టించారు. నీ పేరు ఈ మందిరానికి పెట్టబడింది కదా. నీ పేరు చూడండి ఏమంటున్నాడు ఈ రాజు, నీ పేరు ఈ మందిరానికి పెట్టబడింది కదా, ఇది దేవుని మందిరం అని పేరు పెట్టబడింది కదా. మా పితరులు ఏమనుకున్నారు? నీ నామ ఘనత కొరకు మా పితరులు ఈ మందిరాన్ని కట్టించారు. ఎందుకు కట్టించారంట? నీ ఎదుట నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షించదవని అనుకుని ఇచ్చట నీకు నామ ఘనత కొరకు ఈ మందిరాన్ని కట్టించారయ్యా. ఎలాంటి మాటలు ఉపయోగిస్తున్నారు చూసారా ఈ రాజు. నీ పేరు ఈ మందిరానికి పెట్టబడింది కదా. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు నీవు వారిని అమ్మోనీయులతో మోయాబీయులతో శేయీరు మన్యవాసులతో యుద్ధం చేయనీయలేదు కనుక ఇశ్రాయేలు వారిని నిర్మూలన చేయలేదు. ఇశ్రాయేలీలు ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు వీళ్ళు దాటి వెళ్ళాలి, వీరిని దాటి వెళ్ళాలి కనాను దేశానికి. అయితే దేవుడు అన్నాడు, ఈ ప్రజలతో మీరు యుద్ధం చేయొద్దు, అలా తిరిగి వెళ్ళండి అని చెప్పాడు. అయితే నువ్వు వాళ్ళని యుద్ధం చేయనీయలేదు కనుక వాళ్ళు మా పితరులు యుద్ధం చేయలేదు వాళ్ళతో. అయితే వాళ్ళు మాకు ఎట్టి ఉపకారం చేస్తున్నారు చూసావా, మా పితరులతో వాళ్ళు యుద్ధం చేయలేదు, నీవు వారిని చేయనివ్వలేదు, మా పితరుల్ని వాళ్ళతో చేయనివ్వలేదు. కానీ వారు ఇప్పుడు మా మీదకు వస్తున్నారు, మాకు ఎట్టి ఉపకారం చేస్తున్నారు చూసావా. మా పితరులతో యుద్ధం చేస్తే వాళ్ళు మా పితరులు వాళ్ళు గెలిచేవారే, కానీ వాళ్ళని యుద్ధం చేయనీయలేదు నువ్వు మా పితరుల్ని. అర్థమవుతుంది అందరికీ? హల్లెలూయా, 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 హల్లెలూయా. హిస్టరీ ఇది చాలా మనసు పెట్టి వినాలి. అయితే మా పితరులు యుద్ధము చేయలేదు, అమ్మోనీయులతో మోయాబీలతో శేయీరు మన్యవాసులతో యుద్ధం చేయనీయలేదు నువ్వు కనుక ఇశ్రాయేలు వారిని నిర్మూలన చేయలేదు, వారి యొద్ద నుండి తొలగిపోయారు వాళ్ళు. మేము స్వతంత్రించుకున్న వాళ్ళని నీవు మాకు ఇచ్చిన నీ స్వాస్థ్యంలో నుండి మమ్మల్ని తోలివేయటికి వారు బయలుదేరి వచ్చి మాకెట్టి ప్రత్యుపకారం చేయుచున్నారో దృష్టించుము. నీవు మాకు ఇచ్చావు ఈ స్వాస్థ్యాన్ని, భూమి నీది, ఆకాశం నీది, సముద్రం నీది, సమస్తం నీవే. నువ్వు నీ ప్రజలైన ఇశ్రాయేలుకి ఇచ్చావు. ఇశ్రాయేలు ప్రజలను మాకిస్తే వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మా మీదకి యుద్ధానికి వచ్చి మాకు ఎట్టి ప్రత్యుపకారం చేస్తున్నారు చూసారా మీరు అని దేవుడితో చెప్తున్నాడు ఈయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారా, నువ్వు మా పితరులు యుద్ధం చేయలేదు కనుక వారు చేయలేదు. అయితే దేవుడు యుద్ధం చేయించిన దేశాలన్నీ రాజ్యాలన్నీ ఇశ్రాయేలీలు గెలుస్తూ వచ్చారు. రాజ్యాలన్నిటినీ ప్రభువే వారి పక్షాన్ని యుద్ధం చేస్తూ వచ్చాడు కనుక వారికి జయం కలిగేది. కానీ వీళ్ళని చేయనివ్వకుండా వీళ్ళని దాటిపోయేలా చేశాడు దేవుడు. కనుక వాళ్ళు ఇప్పుడు మా మీదకు వస్తున్నారు, మాకెట్టి ప్రత్యుపకారం చేస్తున్నారు చూసావా ప్రభువా, దృష్టించి చూడయ్యా నువ్వు అని రాజుగారు దేవుని మందిరానికి వచ్చి అందరినీ రమ్మని ప్రార్థన చేస్తున్నాడండి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. చూసారా, గొప్ప గొప్ప రాజులు సైతం ఆనాడు ప్రార్థనలు చేసేవారు. ఈ రోజున సామాన్య మనుషులు కూడా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడా? మీరు టైం ఎక్కడ ఉంటుంది మీకు ప్రార్థన చేయడానికి?
అన్నీ అయిపోయాక, పాటలు అయిపోయాక, అన్నీ అయిపోయాక ఇప్పుడు ఎప్పుడో వస్తారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే వీరు మాకెట్టో ప్రత్యుపకారం చేస్తున్నారు చూసావా, నీ దృష్టించి చూడుము, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? ఏమంటున్నారు 12లో? మా మీదకి వచ్చి గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదయ్యా. మూడు పక్కల నుండి వచ్చేస్తున్నారు, ఒక్క మనిషి మీదకి ముగ్గురు మనుషులు వస్తున్నట్టు లెక్క చూసారా. అయితే మాకు ఈ గొప్ప సైన్యం యుద్ధం చేయటానికి మాకు శక్తి చాలదయ్యా, ఏం చేయటం కూడా మాకు తోచదయ్యా, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారట. ఎవరు? యెహోషాపాతు రాజు. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారు ఎంత గొప్ప అద్భుతమో. రాజు ప్రార్థన చేశారు, యెహోషాపాతు రాజు దేవునికి. ఏం చేయటం కూడా మాకు తోచదయ్యా, నీవే మాకు దిక్కు అని చెప్పి ప్రార్థన చేశాడట. ఆ రాజు ప్రార్థన చేయగానే ఏం జరిగిందంటే, అప్పుడు 13లో ఏముంది చదవాలి. యూదావారందరినూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ, పిల్లలు చూసారా, భార్యలు పిల్లలు, ఇంకా యూదావారందరూ తమ శిశువులతోనూ, చిన్న చిన్న పిల్లలండి. శిశువులంటే అప్పుడు పుట్టి ఇక నెలైనా అయిందో లేదో, శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని ఏం చేశారు? నిలబడ్డారట. నిలబడ్డారు దేవుని సన్నిధికి వచ్చి. శిశువులు, చిన్న చిన్న పిల్లలు, నెలలో పిల్లలు, శిశువులు అంటే పిల్లలు, భార్యలు, యూదా వారందరూ, యెరూషలేము వారందరూ వచ్చి దేవుని సన్నిధిలో నిలబడ్డారు. అయ్యా మా మీదకి యుద్ధానికి వచ్చేసారు అన్యజనులు, నిన్ను ఎరగని వారు, వాళ్ళు దేవుని భయం లేనివారు, మా పితరులను వారితో యుద్ధం చేయనీయలేదు కదా, వారు ఇప్పుడు మాతో యుద్ధం చేయడానికి వచ్చారయ్యా అని ఈ రాజుగారి ఉపవాస దినం ప్రకటించగానే మొత్తం దేశంలో ఉన్న ప్రజలందరూ వచ్చేసారండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఎత్తుకొని, శిశువులు, నెలలో పిల్లలు, శిశువులు అంటే వాళ్ళని పట్టుకొని అంతా వచ్చేసి నిలబడ్డారు దేవుని సన్నిధిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారా, దేవుడు అంటే ఎంత భయమో వారికి. దేవుని సన్నిధికి వెళ్ళి మనం అడుగుదాం, దేవుడు మనకి ఏం చేస్తాడో చూద్దామని దేవుని సన్నిధికి వచ్చారు వాళ్ళు ఉపవాసముతో. మళ్ళా రాజుగారు ఏం చేశాడు? ఉపవాసంతో రండి అని కబురు పెట్టాడు అందరికీ. మొత్తం దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్క దినమే మాత్రమే ఉపవాసం ఉన్నారండి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసారా, మూడులో ఏముంది? అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా యందంతటా ఉపవాస దినము ఆచరించవాలని సాటించాడట. యూదా అంతటా మీరు జనులందరూ కూడా ఉపవాస దినం ఉపవాసం ఉండాలని చాటింపు వేయించాడట. మొత్తం దేశం అంతటా ఉపవాసం ఉండండి అందరూ అనగానే వారు చిన్న చిన్న పిల్లలతో శిశువులతో కూడా వచ్చేసారండి దేవుని సన్నిధికి. చూసారా ఎంత భయభక్తులు దేవుడు అంటే. హలేలు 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 హలేలు. మొత్తం దేశంలో ఉన్న ప్రజలు అందరూ చిన్న చిన్న పిల్లలు ఉన్నా సరే, శిశువులు ఉన్నా సరే పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. ఉపవాసంతో వచ్చేసారు. దేశం మొత్తం వచ్చేసారు. ఎంత గొప్ప అద్భుతం చూసారా. హలేలి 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 హలేలి. శనివారం మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండడంటే మనలో ఎంతమంది ఉంటున్నారు ఉండి ప్రార్థనకు వస్తున్నారు. వీళ్ళంతా వచ్చి నిలబడ్డారట దేవుని సన్నిధిలో. కూర్చోలేదండి. మనం కూర్చోమంటే ఎలా పడితే అలాగే కూర్చుంటారు. ఒక భయం భక్తి ఒక ఇది లేదు. కాళ్ళు నొప్పి పెడితే పోయిన పర్వాలేదు, వయసు అయిపోతే పర్వాలేదు. వీళ్ళంతా కూడా నిలబడ్డారు. కొంతసేపు నిలబడకలేక ఎక్కువసేపు నిలబడితే కొంతమంది కూర్చుండిపోతుంటారు. దేవుని సన్నిధిలో నిలబడలేరా? శిష్యులు ఎత్తుకొని పిల్లల్ని ఎత్తుకొని నిలబడ్డారు ఇశ్రాయేలు ప్రజలు. ఏం జరిగింది? యెహోషాపాతు రాజేమో ప్రార్థన చేస్తున్నాడు, నీవే మాకు దిక్కయ్యా, ఇంకెవరు దిక్కులేరని ప్రార్థన చేశాడు. యూదావారందరూ తమ శిష్యులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలబడ్డారు. అప్పుడు మతన్యకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జన్మమైన జెకర్యా కుమారుడు ఆసాపు సంతతి వాడు నాకు లేవీయుడొకడు యహాజీయేలు సమాజంలో ఉండిన యెహోవా ఆత్మ అతని మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చిందట. దేవుని యొక్క ఆత్మ అతని మీదకి రాగా అతడు ఇలాగూ ప్రకటించాడు, యూదావాళ్ళారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించును. హోరీ బబరి కరవరాంతురా అని ఆశ. Holy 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 Father, thank you Lord, you give you all the glory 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 to God. సరే, ఉపవాసం ఉండి వచ్చారు కనుక వీళ్ళకి యుద్ధం చేయటానికి సైన్యం లేదు. యెహోషాపాతు రాజుకి 3 దేశస్తులు వచ్చేసారు, ఇసుక రేణువులంతా విస్తారంగా. అందరూ మనం యుద్ధానికి వెళ్ళిపోతాం వాళ్ళ మీదకి అనుకొని అందరూ మాట్లాడుకొని అందరూ ఏకమై వచ్చేసారు.
అప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మీరు మాతో కూడా రండి వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళటానికి కానీ ఒకరికొకరు కానుకలుగా వారు కొన్న బంగారం ఏంటి, వెండి ఏంటి, ఏమన్నా వస్తువులు ఇచ్చి ఒకరినొకరు పురుగొలుపుకొని మనమంతా కలిసి యుద్ధానికి వెళ్దామని వాళ్ళందరూ ఏకమై వచ్చేవారు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు. అలా వచ్చారు వీళ్ళు దేవుని ప్రజల మీదకి. దేవుని ప్రజల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఏం జరిగింది? దేవుని ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ గొప్ప సైన్యం మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును అని చెప్పాడు. రేపు వారి మీదకి పోవుడి. చూడండి, ఆలయం ఆల్రెడీ యుద్ధానికి వచ్చేస్తే రేపు వెళ్ళండి యుద్ధానికి అని దేవుడు చెప్తున్నాడు. చూసారా ఏం చెప్పాడు దేవుడు? రేపు వెళ్ళండి యుద్ధానికి. వాళ్ళు ఆల్రెడీ యుద్ధానికి వచ్చేసారు. యుద్ధానికి వస్తే రేపు వెళ్ళండి. మన వాళ్ళైతే ఊరుకుంటారండి? వాళ్ళు ఆల్రెడీ యుద్ధానికి వచ్చేసిన దేవుడు ఏం చెప్తున్నాడు? రేపు వెళ్ళండి యుద్ధానికి వాళ్ళ మీద. కానీ దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రవచనం వచ్చింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. సైన్యం అంతా వచ్చేసిన దేశంలో ఉన్న ప్రజలందరూ వచ్చి తన పిల్లలతో శిశువులతో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో నిలబడి దేవునికి ప్రార్థన చేశారండి. నిలబడి నిలబడి ఒక రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడేమో ఈరోజు వెళ్ళకండి యుద్ధానికి, రేపు వెళ్ళండి, వాళ్ళు వచ్చేసినా సరే మీరు ఈరోజు వెళ్ళొద్దు. ఈ యొక్క రాజుగారు ఉపవాసం ఉన్నారు. ప్రజలందరికీ, ఆ దేశ ప్రజలందరికీ ఉపవాసం ఉంచారు. అందరూ నిలబడి దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేశారండి. రాజుగారు కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. దేవుడు వెంటనే కల్పించుకున్నాడు. చూసారా? హల్లెలూయా, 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 హల్లెలూయా. యుద్ధం మీరు కాదు, మీరు భయపడద్దు, జడవద్దు, దేవుడే చేస్తాడు, దేవుడే జరిగిస్తాడు అని చెప్పడం జరిగింది. అయితే రేపు వెళ్ళండి, ఈరోజు వెళ్ళొద్దు అని చెప్పి జీపు అను ఎక్కుడు మార్గమున వచ్చేదరు వారు. మీరు యెరూవేలు అరణ్యమందున్న ముందరనున్న వాగు కొన దగ్గర వారిని కనుగొంటారు. రేపు వెళ్తే మీరు ఏం జరుగుతుందంటే, జీపు అనే ఎక్కుడు మార్గాన్ని వాళ్ళు వస్తారు, జీజు అనే ఎక్కుడు మార్గాన్ని వస్తారు. మీరు యెరూవేలు అరణ్యమందు ముందరనున్న వాగు కొన దగ్గర వారిని కనుగొంటారు. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు. యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి, మీతో కూడా యెహోవా దయచే రక్షణ మీరు చూస్తారంతే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యుద్ధం మీరు చేయక్కర్లేదు, మీతో ఉన్న దేవుడు దయచేసి రక్షణ మీరు చూస్తారు. మీరు యుద్ధ పంక్తులుగా నిలబడాలి. ఎందుకంటే మీరంతా ఒకరోజు ఉపవాసం ఉన్నారు, మీరంతా ఒకరోజు ఉపవాసం ఉన్నారు కనుక, ప్రార్థన చేశారు కనుక మీరు యుద్ధం చేయనక్కర్లేదు, చేయనవసరం లేదు అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే ఒకరోజు మీరందరూ ఉపవాసం ఉన్నారు.
ఉపవాసం ఉన్నారు, నా సన్నిధిలో నిలబడి ఉన్నారు, ప్రార్థన చేశారు ఒక రోజంతా. కనుక ఈ యుద్ధం మీరు చేయనవసరం లేదు, మీరు జడియొద్దు, భయపడొద్దు, యుద్ధం మీరు కాదు దేవుడే చేస్తాడు అని చెప్పడం జరిగింది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Amen, amen, amen.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టావా?
పెట్టాను,
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
అందుకని అలవాట్లు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తులేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు, రక్షకుడు,
రక్షకుడా?
రక్షకుడు.
మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం, భయం,
భయం వేస్తుందా?
నాకు భయం. నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు. చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేసుంటానేమో, నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయితానా.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సాయితానా.
నాకు 2 నెలలు బట్టి ఎక్కువగా,
ఎంత? 2 నెలల? గట్టిగా చెప్పా.
2 నెలలు బట్టి
సైతాను నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా? అందరూ దేవుళ్ళు సైతం సైతులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతాను క్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పెట్టా పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేసుక్రీస్తు నామములో. ఈ నిన్న జీసస్ వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్.
నా మాటలు నా మనసు కాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందాను. నాకు ఇంకా స్వస్థత కలగాలి.
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని యేసే ముట్టారు, స్వస్థత
యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. 2 నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడిన 2 నెలల బట్టి ఎక్కువ ప్రెజర్ అన్ని విధాలా మీ ఆయన మీకు వేసేసేసి రకరకాల చేస్తున్నాడు. అబ్బాయి సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్నీ వెళ్ళిపోయినట. అలే అలే అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Thank you, thank you, Father. Healing దేవుడు. హార్ట్ ప్రాబ్లం పెట్టింది సైతాన్. చూసారా? చూసారా?
శ్వాస
శ్వాస అందకుండా చేసింది. ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే. అలే అలే.